హాయ్ అండి అందరికీ, welcome back to our channel Sai Mahesh village blogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి నేను హెయిర్ గురించి కొన్ని టిప్స్ అయితే చెప్పాలనుకుంటున్నాను మీకు.
ఏం లేదండి, చాలామంది హెయిర్ ఫాల్తో అయితే బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే తక్కువ ఖర్చుతోనే చేసుకోవచ్చండి. ఆముదం కొబ్బరి నూనె ఉంటే చాలు. 2 స్పూన్లు కొబ్బరి నూనెకి 1 స్పూన్ ఆముదం అయితే వేసుకోవాలండి. మా పాప హెయిర్ కొద్దిగా లాంగ్గా ఉంది కాబట్టి నేను 4 స్పూన్లు కొబ్బరి నూనెకి 2 స్పూన్లు ఆముదం అయితే వేసుకుంటున్నాను. మేమైతే ఆముదం అయితే గాని కాడ అయితే తెచ్చుకుంటామండి. అక్కడైతే న్యాచురల్గా ఉంటుంది కాబట్టి అదే మేము యూస్ చేస్తాము. మేము కూడా చాలా హెయిర్ ఫాల్తో చాలా బాధపడ్డామండి. మేము ఎన్నో హెయిర్ ఆయిల్ వాడాను, నాకు ఏది యూస్ అవ్వలేదు, ఇదే మాకు యూస్ అయ్యింది. అందుకని మేము అప్పటి నుంచి ఇదే వాడుతున్నాము, ఈ హెయిర్ ఆయిలే. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మనకు విటమిన్స్ లోపించడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అయితే అవుతూ ఉంటుందండి. అందువల్ల నేను 2 విటమిన్స్ ట్యాబ్లెట్లు కూడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనం ముందుగా స్టవ్ వెలిగించి బాండల్లో వేడి నీళ్ళు పెట్టి మనం ముందుగా తయారు చేసుకున్న ఆయిల్ని ఆ వేడి నీళ్ళలో అయితే పెట్టుకోవాలండి. స్టవ్ మీద అయితే అలాగే పెట్టేయకూడదు, ఆయిల్ డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే పెట్టుకోవాలండి. ఈ విధంగా డబుల్ బాయిలింగ్ చేసుకోవాలి ఆయిల్ని. ఆయిల్ బాగా కొంచెం హీట్ అయ్యి గోరువెచ్చగా ఉండాలండి. మన స్కాల్ఫ్ తగిలేటప్పుడు స్కాల్ఫ్ నుంచి కుదుళ్ళ వరకు బాగా ఆయిల్ని బాగా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పాయి పాయి తీసి స్కాల్ఫ్ నుంచి కుదుళ్ళ వరకు హెయిర్ అంతా బాగా ఆయిల్ని బాగా మర్దన బాగా చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల వైట్ హెయిర్ అయితే త్వరగా రాదండి, వైట్ హెయిర్ కూడా రాకుండా ఉంటుంది. ఆముదం పెట్టుకుంటే జిడ్డుగా ఉంటుందని చాలామంది అయితే అనుకుంటారు, అలాగేమి ఉండదండి. అలాగ అనుకున్న వాళ్ళు ఒక 2 అవర్స్ తర్వాత హెడ్ వాష్ అన్నా చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. మేమైతే అలాగే వదిలేస్తాము. ఆయిల్ పెట్టుకొని కొంచెంసేపు అలాగే బాగా మర్దన చేసుకొని అలాగే ఉండి తర్వాత అయితే జడ అయితే వేసేసుకుంటాము. వీక్లీ 2 టైమ్స్ అయితే హెడ్ వాష్ చేసుకుంటాము. మాకైతే చాలా ఉపయోగపడింది. మేము హెయిర్ ఆయిల్ వాడక ముందు అయితే మా జుట్టు చాలా సన్నగా పలచగా ఉండింది. అప్పుడైతే అందరూ ఏమి జుట్టు ఊడిపోతుంది ఊడిపోతుంది అన్న వాళ్ళు ఇప్పుడు మా హెయిర్ చూసి నువ్వేం వాడుతున్నావు జుట్టుకి అని అడుగుతున్నారు. అందుకని అండి మీకు ఎవరికైనా యూస్ అవుతుందని నేనైతే ఈ వీడియో చేశాను. చూడండి మీరే, ముందు చూపించిన వీడియోలో మా పాప జుట్టు ఎలా ఉంది, ఇప్పుడు చూపించిన వీడియోలో మా పాప జుట్టు ఎలా ఉందో మీరే చూడొచ్చు.
చూడండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please to subscribe. ఇక్కడ చూడండి, మా పాప అయితే ఇప్పుడు హెడ్ వాష్ అయితే చేసేసింది. చూడండి, ఎంత సిల్కీగా ఎంత న్యాచురల్గా ఉందో హెయిర్ అయితే.